సూర్యాపేట జిల్లా ఐడిఓసి మీటింగ్ హాల్ నందు జాతిపిత మహాత్మా గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించి స్మరించుకున్న జిల్లా కలెక్టర్ తేజస్ నందలాల్ పవార్. ఈ కార్యక్రమంలో జిల్లా అదనపు కలెక్టర్ బిఎస్ లత, జిల్లా అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
ఇటు సైడ్ మేడం, కొద్దిగా కొద్దిగా జరగండి.
ఆయనకు బలం. పోండి, అయిపోండి. గాంధీ గారు చేయరా? మరి మీరు బాపూజీ ఆరిపోయిన బాపూజీ బాపూజీ చేయాలి.
ప్రభుత్వ పరంగా కార్యక్రమం నిర్వహించవలసిందిగా మనకు రావడం జరిగింది. జయంతి శుభాకాంక్షలు. ఈ సందర్భంగా మహాత్మా గాంధీ గారి ఆశయాలను, వారి చూపించినటువంటి బాటలో మనందరం పయనించాల్సిన అవసరం. జిల్లా అధికారులు మాట్లాడాలని అనుకునేవారు దయచేసి వారు.
ఈ రోజుల్లో చూసుకుంటే గాంధీ ఆచరించ
అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మరి మనం చూసినట్లయితే స్వతంత్ర భారతం ఏర్పాటు కావడానికి అహింసావాదంతో స్వాతంత్రం సిద్ధిస్తుంది అని నమ్మిన వ్యక్తి గాంధీ గారు. స్వాతంత్రం రావడానికి ఎవరి పందాలో వాళ్ళు పోరాటం అయితే చేయడం జరిగింది. కొందరు హింసావాదంతోనే వస్తుంది, ఎందుకంటే ఆంగ్లేయుల దగ్గర ఆయుధాలు ఉన్నాయి, మరి వాటిని మనం అహింస సత్యాగ్రహం అని
జీవించిన మెసేజ్ ఇస్తూ భారతదేశానికి అంతర్జాతీయ స్థాయిలో గుర్తింపు ఇచ్చిన, మన దేశానికి స్వాతంత్ర పోరాటానికి మొదటి పేరు ఎప్పుడు భారతదేశం, భారత రాజ్యాంగం, స్వాతంత్రం సంబంధించిన పోరాటం అంటే గాంధీ గారి పేరు ప్రత్యేకంగా ముందు మనం తీసుకుంటాము. అట్లాంటి మహానాయకులకి ఈరోజు మనం జయంతి జరుపుకుంటున్నాం. అందరి తరపున ఆ మహానాయకులకి శిరస్సు ఉంచి పాదాలు అభినందనలు చేసి మన తరపున జోహార్లు అర్పిస్తాము. గాంధీ గారి గురించి మాట్లాడాలంటే టైం సరిపోదు, శబ్దాలు సరిపోరు, రాయాలంటే గ్రంథాలు కూడా సరిపోరు. ఒక మనిషి పేరిట ఒక ఇజం అంటే మీరు చాలా ఇజం చూసి ఉంటారు, కానీ గాంధీ ఇజం ఒక వ్యక్తి పేరిట ఒక లైఫ్ స్టైల్, ఒక సిద్ధాంతం ఏర్పాటవుతుందంటే ఆ మహానాయకుడు అంటే మోహన్ దాస్ కరమ్చంద్ గాంధీ గారు. గాంధీ గారు అనేసరికి ప్రతి ఒక్కరు వారి పరంగా వారి సంకల్పన వేరే ఉంటుంది. Everybody has understood Gandhi garu in his own way. That is also difference. అడిగినప్పుడు ఈ దేశానికి, ఈ మానవత్వానికి మెసేజ్ అంటే ఏంటి అని అడిగినప్పుడు "My life is my message" అని అట్లా వారు చెప్పారు. నిజంగా ఒక జీవితంలో ఒక మనిషి జీవినప్పుడు వాళ్ళ చరిత్ర గురించి అడిగినప్పుడు చాలా తక్కువ మందికి లైఫ్ టైంలోనే అడుగుతారు. చాలా మందికి పోయిన తర్వాత వారి చరిత్ర, వారి గురించి మనం మాట్లాడతారు. కానీ ఆ మహానాయకుడు అప్పుడే వారికి వారు చేసిన సాక్రిఫైస్ కొద్ది సంవత్సరాల్లోనే, అంటే ఒక 4 టు 5 డికేట్స్ వారిది యాక్టివ్ పబ్లిక్ లైఫ్ మనం చూసుకుంటే, ఆ టైంలోనే వారు ప్రజలకి నా తరపున ఏం మెసేజ్, నేను ఎట్లా జీవిస్తున్నా అదే నా లైఫ్ మెసేజ్ అని చెప్పేవారు.